గత వారం 15 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఇబ్బందులు పడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆందోళనకు దిగారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని అన్నదాతలు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో రైతులు రాస్తారోకో చేపట్టారు. తుఫాన్ ప్రభావంతో గత వారం రోజులుగా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అధికారులు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని తూతూ మంత్రంగా చెబుతూ దాటవేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రానికి వచ్చిన ధాన్యాన్ని వెంటనే అధికారులు కొనుగోలు చేసి ప్రభుత్వ గిట్టుబాటు ధర అందించాలని డిమాండ్ చేశారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రైతులు చేపట్టిన రాస్తారోకోతో భారీగా వాహనాలు నిలిచిపోవడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని రైతులకు నచ్చజెప్పి రాస్తారోకోను విరమింపజేశారు.
14 వస్తేనే మ్యాచ్ పెడుతుర్రు. అంతవరకు కూడా కలెక్టర్ ఆదేశాల మేరకు వాళ్ళు అదే చేస్తున్నారట. మా కలెక్టర్ నుంచి పైన ఒత్తిడి వస్తుంది. మేము 14 అయినా దాటలేదు, 14 వస్తేనే పెడతామని. ఎండిన వడ్లు 20 పాయింట్ మీద ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర 50-70 రాసులు ఉన్నాయి. ఇంతవరకు కాంట చేస్తలేరు. మ్యాచర్ చూడకుండా వడ్లు కొనాలి. రాత్రి 3 గంటలకు మొన్న రాత్రి వర్షం వచ్చింది. కొట్టు కొడితే ఒక్కొక్కరు మస్తు కొట్టుకుపోయినాయి. ఒక్కొక్కరు 5-6 క్వింటాల వడ్లు కొట్టుకుపోయినాయి. అసలు ఇంతవరకు ఒక్క అధికారి రాలే, ఇంతవరకు ఒక్క ఎంఆర్ఓ రాలే, ఎవ్వరు రాలే, అధికారికంగా కలెక్టర్ రాలే, ఎవ్వరు రాలే. ఇప్పుడు ఇంత మేము దరిద్రానికి పంట పండించి దరిద్రానికి మోపైంది మాకు. మాకు ఎంతంటే యూరియాలు అయినప్పుడు అప్పుడు కష్టాలే, ఇప్పుడు పంట పండించింది కూడా ఇప్పుడు మాకు అవస్థనే అవుతుంది. ఎందుకంటే ఎంతనే అధికారులు స్పందించి మాకు ఖచ్చితంగా పచ్చి వడ్లను కొనాలి వాళ్ళు వెంటనే.
దిగజారిపోయి వ్యవసాయాలు చేసి మొత్తం నాశనం అయిపోయినాక రేపు కోట్లు తింటారా, లక్షలు తింటారా, రూపాయలే తింటారా? ఈ మా రైతులను ముంగడికి తేరా ఎప్పుడు? ఇవి ఎందుకు? రైతు రాజు రాజు అంటారు. ఏం రాజు? ఇదే రాజా? నూకుడు సల్లుడు, నూకుడు సల్లుడు, గిదే రాజా? మా రాజరికం అంతా గింతేనా? మేము మట్టిలో బొర్రి బొర్రి మొత్తం నాశనం అయిపోయినాయి రెక్కలు. నూకుడు బురద తిని బురద కక్కినాం.
బురద తిని బురద కక్కుతున్నాం.
అందుకు ఇప్పుడు ఉన్నాయి మొత్తం అవి ఎంత మేషర్ రాని అవి ఆడికి తీస్తేనే మళ్ళీ కొత్త కాడ జాగుంటుంది.
20 రోజులకు ఏడుతున్నాం.
ఇవి పోవాలి ఇక, ఇవి పోయేటట్టు చేయాలి. ఈ తడిసి మొత్తం కొనాలి అవి. ఇక మేస లేదు, పీస లేదు, మొత్తం ఆడున్నాయి ఏం కొనాలి? మళ్ళీ వస్తామని వాడికి జాగనే లేదు, కుప్పలే ఉన్నాయి.
ఉన్నాయి కొట్టుకపోతున్నాయి, నాంతోనే మొలకలు వస్తున్నాయి.
ఏడ వస్తారు? ఉండే రాత్రి వాన కొట్టి మొత్తం నాశనం అయిపోయినాయి.
రోజుల కోరి నాలుగు మాటల నాన్ని, నాలుగు మాటలు కుప్ప చేస్తున్నాం, నాలుగు మాటలు నేర్పుతున్నాం, అన్ని కొట్టుకపోయినాయి పొద్దు గడి వానకు.
ఏమంటారు?
మొలకలు వచ్చినాయి, అవి చూసిన వాళ్ళు లేరు. ఆట చూసుకుంటే ఎండుతలేవు, ఎండుతలేవు అనుకుంటే పోతాండ్రు. పట్టించుకుంటలేరవ్వా.